んさあ పదం స్వాగతం ఆహ్వానం అదే అదేవిధంగా మండల నాయకులు ఎంపీసీ గారు చాలా మంది నాయకులు విచ్చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా అధికారులకి విచేస కార్యకర్తలకి విద్యార్థుల తల్లిదండ్రులకి విద్యార్థులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా పెద్ద పని కానీ సర్పంచ్ గారిని వేరేపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము ప్రస్తుతం మన ఉప విద్యాధికారి అయిన ఉప విద్యాశాఖ గారిని ఆహ్వానిస్తున్నాం పెద్ద పంజాని మండల అదేవిధంగా పెద్ద పని మండలపై రావాల్సిందిగా కోరుతున్నాను పెద్ద పంజాని మండల విద్యాధికారి ముందు విద్యాధికారి సభ్యులు సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఉప సర్పంచ్ గారు వేదిక పైనటువంటి అధికారులు ఈ యొక్క పాఠశాల ప్రభా ప్రధానోపాధ్యాయులు పిళ్ గారు డిఫ్యూ డిఓ గారు ఎంఆర్ఓ గారు ఎల్పిడిఓ గారు ఇతర అధికార బృందానికి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి పెద్ద పంజాని మండల సోదర సోదరి మండలందరికీ కూడా పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం అదే అదేవిధంగా బాలబాలికలకు ఆశీస్సులు ఈరోజు పెద్ద పంజాని మండల్ హెడ్ క్వార్టర్లో హై స్కూల్ నుంచి జూనియర్ కళాశాల ప్లస్ టూ సంబంధించినటువంటి కాలేజీని మనం ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం ఇప్పుడే మీ ప్రధానోపాధ్యాయుల వారు ఈ పాఠశాల గురించి ఎప్పుడు ఇక్కడ పాఠశాల స్థాపించారు ఏ రకంగా ఇక్కడికి ఆ పాఠశాల వచ్చిందని మీ ప్రధానోపాధ్యాయులు కూడా చెప్పడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇది ఒక్కటే మనకు ప్రభుత్వ హై స్కూల్ ఈ మండలంలో అప్పుడు నేను ఇక్కడ మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ వీరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గా ఉన్నా మా తండ్రి గారు శాసనసభ్యులుగా ఉన్నారు ఆనాడు ఇక్కడ ప్రభుత్వ హై స్కూల్ రావడానికి ప్రధాన కారణం కీర్తిశేష్ లో ఆనాటి మంత్రి మరి పెద్దలు శాసనసభ్యులుగా ఉన్నటువంటి గాలి కృష్ణ నాయుడు గారు ఆ రోజు విద్యాశాఖ మాత్రులుగా ఉన్నారు ఆయన వల్లనే ఆ రోజు మా తండ్రి గారు ఆయన ఇక్కడికి ఈ పాఠశాల రావడం ఎప్పటి నుంచి మన మండల ఆఫీస్ పక్కనే ఒక ప్రైవేట్ బ్యాంక్ లో చాలా సంవత్సరాలు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకుంటే ఎక్కడ జాతర ఇచ్చే పరిస్థితి లేదు చాలా సందర్భాల్లో నేను శాసనసభ అయిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో కూడా ప్రయత్నం చేశాం అయితే పెద్దలు తిమ్మిరెడ్డి గారు పెద్ద మనిషితో ఇక్కడ జాగా ఇవ్వడం ఈ జాగాని ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్స్ కూడా ఆ రోజు ప్రభుత్వ పరంగా తీసుకురావడానికి ఆ రోజు చాలా ప్రయత్నాలు మేము ఉన్నప్పుడు చేసిన ఫలితమే ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక మంచి అట్మాస్ఫియర్ లో అటు పెద్ద పంద్యాన్ని కాని మరి రోడ్డు పైన సత్రం గాని రెండింటికి మధ్యలో ఈ యొక్క పాఠశాల రావడం ఈ పాఠశాలను అప్పటిగా గత ప్రభుత్వంలో ఏదైతే జడ్పీటీసి గా ఉన్నటువంటి చెన్నారెడ్డి ఆయన ప్రత్యేకమైనటువంటి శాఖ తీసుకుని ఈ కాంపౌండ్ వాళ్ళ మొత్తం కూడా ఆయన కట్టించడం దక్కింది దాన్ని కూడా మనం మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి లేదు ఆనాడు ఆయన చేశాడు కాబట్టి ఇదంతా కూడా బ్రహ్మాండంగా కూడా ఈ ప్రాంతం బ్రహ్మాండంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి మంచి వాతావరణంలో ఇక్కడ ఇది జరిగిందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నారు హెడ్ క్వార్టర్ లో మండల పరిధిలో ఎప్పటి నుంచినో మాకు ఒక జూనియర్ కళాశాల కావాలని ఈ మండల ప్రజానీకం ప్రభుత్వ పరంగా జూనియర్ కళాశాల కావాలని చెప్పి ఎప్పటి నుంచినో కోరుకుంది అది ఈనాటికి కోరిక నెరవేరినటువంటి గుర్తు చేస్తూ అదే విధంగా ఇదే మండల పరిధిలో గత ప్రభుత్వంలో ఒక బలహీన వర్గాలకు బీసీలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల గత ప్రభుత్వంలోనే శాంక్షన్ చేసి చాం ఆ రోజు అది రాయలపేటలో ఒక ప్రైవేటు బిల్డింగ్ లో గత ప్రభుత్వంలోనే కూడా మనం కొన్ని రోజులు నడిపాం ప్రభుత్వం మారిన తర్వాత దాన్ని మళ్ళీ శంకర్ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నడుపుతా ఉన్నారని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా గత ప్రభుత్వంలోనే దాదాపు పదిహేడు కోట్ల రూపాయలతో ఇదే పెద్ద పందాం నుంచి మనకు లింగాపురం మధ్యలో దాదాపు ల్యాండ్ కూడా మనం తీసుకున్నాం జాగా ఇచ్చాం పదిహేడు రూపాయలు జీవో కూడా ఇచ్చాం అయితే ఈ రోజు దాకా కూడా కార్యరూపం దాల్చలేదు ల్యాండ్ కూడా టేకన్ ఓవర్ అయింది హ్యాండ్ ఓవర్ టేకన్ ఓవర్ అయింది మొన్ననే ముఖ్యమంత్రి గారితో మొట్టమొదటగా దాన్ని మళ్లీ కూడా ఒక పక్కా బిల్డింగ్స్ తో ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల బీసీలకు సంబంధించి ఈ మండలంలో ఎక్కువ బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు సంబంధించి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల వస్తే ఒక పక్క ఇటు ఒక పక్క అటు రెండు కళాశాలలు మనకి ఇక్కడ ఉంటే ఈ మండలంలో భవిష్యత్తులో చదువుకొని ముందుకు రావడానికి మంచి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనతో కూడా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీకందరూ కూడా తెలియజేసుకుంటూ ఇదే విధంగా ఈ పాఠశాల ఇంకా ముందుకు వెళ్ళాలా ఇంకా బాగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు ఎందుకంటే చెప్పారు అప్పుడే ఇక్కడ స్ట్రెంత్ కూడా చాలా ఎక్కువ స్ట్రెంగ్ ఉంది ఈరోజు చిత్తూరు పట్టణంలో ఉండేటువంటి జూనియర్ కళాశాల కంటే పెద్ద పంగా ఉండేటువంటి జూనియర్ కళాశాలలో ఎక్కువ స్ట్రెంగ్ ఉందని కూడా చెప్పడం జరిగింది దానికి ఒక ప్రభుత్వ హై స్కూల్లో ఇంత మంది పిల్లలు రావడం అనేది ఈ రోజున్నటువంటి ప్రైవేట్ కాలేజీలతో కాంపిటీషన్ లో ఒక ప్రభుత్వ పాఠశాల ఇంతమంది రావాలంటే దానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అని చెప్పి తెలియజేసుకుంటున్నా ఎందుకంటే ఈరోజు మనం చూస్తా ఉన్నాం చాలా చోట్ల కాంపిటీషన్ విపరీతంగా ఉంది గ్రామాల్లో మన ఆదాయం కూడా పెరిగింది ఈ రోజు బయటకు పంపించి చదువుకునే చదువు చెప్పించుకునేటువంటి శక్తి చాలా మందికి గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి పాఠశాల కంటే కూడా ప్రైవేట్ పాఠశాలకు పంపించి ఈ రోజు ఆ స్కూల్స్ కూడా ప్రైవేట్ మేనేజ్మెంట్ అదే గ్రామంలోకి ఈ రోజు బండ్ అంటే బస్సులు వ్యాన్లు పంపించి పిల్లలను తీసుకొని చదివిస్తా ఉంటే అక్కడ వాళ్ళు బాగా చదువుకుంటారు అనేటువంటి ఆశతో చాలా మంది ఈ రోజు బయటకు పంపించే పరిస్థితుల్లో ఒక ప్రభుత్వ పాఠశాల ఇంకా బ్రహ్మాండంగా ఉంటే దీనికి అప్రిషియేట్ చేయాలో దీనికి అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా ప్రజాప్రతినిధుల పరంగా సహకరించాలని సందర్భంగా మరొకసారి అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా ఎందుకంటే విద్యా ప్రభుత్వంలో మనం ప్రభుత్వ పాఠశాలలో చదువు నేర్చుకునేటువంటి వాళ్ళు ఎంతో మంది పైకి రావడం కూడా జరిగింది ప్రభుత్వం కూడా దానికి ప్రోత్సహిస్తా ఉంది మళ్ళీ కూడా ఈ రోజు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కల్విగ మందనం కార్యక్రమం కూడా త్వరగా కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నారు ఆ దానికి సంబంధించి పిల్లలు చదువుకోవడానికి మంచి అవకాశాలు కలిగేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు ప్రభుత్వ పరంగా కూడా ఎక్కువ ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతారో వాళ్లకు ప్రయారిటీ ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలకు ఎంత మంది ఉంటే అంత మందికి దాన్ని ఇవ్వగలిగితే ఇంకా ఎక్కువగా కూడా ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా అని ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం ఈ ప్రాంత ప్రజా ప్రతినిధిగా చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటాం ఎందుకంటే ఈ రోజు కాంపిటీషన్ ఇటువంటి కాంపిటీషన్ లో ఇంకా ప్రభుత్వ పాఠశాలలు ముందుకు రావాలంటే గత ప్రభుత్వంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తుండొచ్చు నాడు నాడు కేంద్ర నాడు నాడు కింద రకరకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖకు ఇప్పటి ముబ్బడిగా కావలసినటువంటి నిధులు ఈ రోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా రెండు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది దాన్ని అక్కడ ఉన్నటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు చాలా చోట్ల చాలా పరిశ్రమలు ఇండస్ట్రీస్ ఉన్నాయి బ్యాంక్స్ ఉన్నాయి వాటికి సిఎస్ఆర్ ఫండ్స్ కూడా చాలా చోట్ల ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేకుండా కరెక్ట్ గా ఆ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేనటువంటి సందర్భంలో ఎక్కడైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలు ఎక్కడైనా ఉంటే అక్కడ డ్రింకింగ్ వాటర్ గాని మౌలికమైనటువంటి సదుపాయాలు కానీ వాటిని చేయాలంటే ఒక ప్రభుత్వమే కాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కానీ ఆ ప్రాంతంలో ఉండేటువంటి పరిశ్రమలకు సంబంధించిన సిఆర్స్ నిధులు గాని అవి రెండూ కూడా తీసుకొని కొంతవరకు చేయగలిగితే ఇంకా కూడా ప్రభుత్వ పాఠశాలలో మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ విధంగా ప్రజాప్రతినిధులు కూడా ముందుకు వెళ్ళాలా గ్రామాల్లో ఉన్నటువంటి మరి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ గ్రామస్తులు గాని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళు కూడా కోరుకుంటూ ఈ రోజు ప్రభుత్వం నుంచి పిల్లలకు సంబంధించినటువంటి కిట్స్ ఏవైతే స్కూల్ బ్యాగ్స్ కానీ షూస్ కానీ అటువంటి కిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ రోజు వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో కూడా మొదలు పెట్టడం జరుగుతుంది కాబట్టి